నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్న యుద్ధంలో గెలిచామని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కొత్త మాదక ద్రవ్యాల నిరోధక చట్టం ఒక కలను నిజం చేసిందని చెప్పేసి, అలాగే ఒక వారంలోపు అది వెలుగులోకి వస్తుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఔషధాల ధరల్లో ఏడు రెట్ల పెరుగుదల మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రయత్నాల ప్రభావానికి స్పష్టమైన రుజువని చెప్పి ఆయన వెల్లడించారు. మేము మాదక ద్రవ్యాల వ్యాపారులపైన తీవ్రమైన యుద్ధం చేస్తూ ఉన్నాము, అలాగే వారిని ఉరి తీస్తామని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు విచ్చలవిడి అయిపోయాయని తెలిసిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మనం చూసుకుంటే దానిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి మాదక ద్రవ్యాలను నియంత్రించాలని చెప్పేసి కొత్తగా మంత్రిత్వ శాఖ చేపట్టినప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఉప ప్రధాన మంత్రి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు, నేను మంత్రిత్వ శాఖ చేపట్టినప్పుడు ఈ యొక్క యుద్ధం స్థాయిని చూసి నేను ఆశ్చర్యపోయానని చెప్పేసి, మా యొక్క మహారాజు మద్దతుతో మేము దానిని శక్తితో ఎదుర్కొన్నామని చెప్పేసి, గత సంవత్సరంతో పోలిస్తే కువైట్ దేశంలోకి ప్రవేశించే మాదక ద్రవ్యాల పరిమాణాన్ని తొంభై శాతం తగ్గించడంలో మేము విజయం సాధించామని చెప్పి ఆయన వెల్లడించారు. మనం చూసేది ఆసుపత్రి విభాగం కాదని చెప్పేసి ఉత్తమ హోటళ్లకు పోటీగా ఉండే చికిత్సా కేంద్రాన్ని మేము ప్రారంభించినట్లు ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే మాదక ద్రవ్యాలకు బానిసలైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక రిహాబిలేషన్ సెంటర్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే మాదక ద్రవ్యాల బానిసత్వం నుంచి కోలుకున్న వ్యక్తులకు వారి ఉద్యోగాలు తిరిగి ఇచ్చే మార్గాన్ని చూడడానికి ప్రభుత్వ సహకారం లభిస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. తద్వారా వాళ్ళు తమ యొక్క జీవితాలను గడపవచ్చని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తొంభై శాతం మాదక ద్రవ్యాల అక్రమ రవాణా తగ్గిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే మాదక ద్రవ్యాల వ్యాపారులను ఉరి తీస్తామని చెప్పేసి ఆయన బహిరంగంగా హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి చెడు మార్గాల్లో మన భారతీయులు ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.